పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులు ఎదకొచ్చినప్పుడు కృత్రిమ గర్భధారణ artificial insemination చేస్తే మేలా, కృత్రిమ గర్భధారణ చేసినట్లయితే ఏ విధంగా మేలు జరుగుతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఎదకొచ్చిన పాడి పశువులకు మేలుజాతి దున్నపోతును దాటిస్తే మేలా అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ the video, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో బ్రీడింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి పాడి పశువులు ఎదకొస్తుంటాయి. పాడి పశువులు సకాలంలో ఎదకు రావాలంటే పాడి పశువులకు నట్టల నివారణ డీవార్మింగ్ చేసి విటమిన్ AD3EH ఇంజక్షన్లు వేసినట్లయితే పాడి పశువుల శరీరంలో పోషకాలు సమృద్ధిగా ఉన్నట్లయితే త్వరగా ఎదకొచ్చి చూడు కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదకొచ్చిన పాడి పశువులను గనుక ఫామ్లో ఉన్నటువంటి దున్నపోతుతో దాటించినట్లయితే పాడి పశువులు ఈనిన తర్వాత సరిగా మాయ వేయకపోతే లేదా వాటికి మెయ్య కనుక దిగినట్లయితే, కొన్నిసార్లు గర్భాశయంలో కనుక చీము ఉన్నట్లయితే ఆ దున్నపోతు పారినప్పుడు మరొక పాడి పశువు ఎదకొచ్చినప్పుడు అయితే ఈ దున్నపోతు ఆ పశువును కూడా దాటడం వల్ల ఈ పాడి పశువుకు ఉన్న ఇన్ఫెక్షను ఇంకో పాడి పశువుకు సోకే అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా దున్నపోతు దాటడం వల్ల రిపీట్ బ్రీడింగ్ అంటే తిరిగి పొర్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా పాడి పశువులు సకాలంలో కట్టకపోగా రైతుకు అపారమైన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. మరి దున్నపోతు పారినట్లయితే కలిగే లాభాలను చూసినట్లయితే ఎప్పుడైతే పాడి పశువు పైన దున్నపోతు ఎప్పుడైతే పారుతుందో దున్నపోతు నుంచి వచ్చే వీరకణాలు 48 గంటలు బతికి ఉండడం వల్ల పాడి పశువులు 36 గంటలు ఎదురుంటాయి. సో ఈ వీరకణాలు అనేవి పాడి పశువులు ఎదురు ఉన్నంత సమయం మొత్తం బ్రతికి ఉండడం వల్ల కన్సెప్షన్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫామ్లో దున్నపోతు ఉండడం వల్ల పాడి పశువులు వచ్చే సకాలంలో వచ్చే ఎదను గుర్తించి అవి పారడం వల్ల రైతుకు వ్యయ ప్రయాస లేకుండా పాడి పశువులు చూడు కట్టే అవకాశం ఉంది. ఈ విధంగా దున్నపోతు దాటించడం వల్ల కలిగే నష్టాలు మరియు లాభాలను మరియు సమయాన్ని రైతు యొక్క అవైలబిలిటీ చూసుకొని దున్నపోతుతో పారించడం లేదా కృత్రిమ గర్భధారణ వైపు రైతులు ఆలోచించడం మంచిది. ఎదకొచ్చిన పాడి పశువులకు కృత్రిమ గర్భధారణ చేయించినట్లయితే కలిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైతే పాడి పశువులు ఎదకొస్తాయో డాక్టర్ గారు వాటిని పర్రెక్టల్ ఎగ్జామిన్ చేసినప్పుడు గర్భాశయాన్ని పట్టుకోవడం జరుగుతుంది. ఇలా గర్భాశయాన్ని పట్టుకోవడం వల్ల గర్భాశయంలో ఏమైనా వాపు కానీ ఇన్ఫెక్షన్ ఉన్నట్లయితే మనం త్వరగా గుర్తించి వాటికి చికిత్స అందించవచ్చు. పాడి పశువుకు కృత్రిమ గర్భధారణ చేయడం వల్ల గర్భాశయ స్రావాలను చూసి పాడి పశువు ఏ దశల ఎదలో ఉందో మనం కనుక్కొనవచ్చు.
కృత్రిమ గర్భధారణ చేసే సమయంలో పాడి పశువు యొక్క స్రావాలలో ఏవైనా తేడాలు ఉంటే ఆ గర్భాశయ స్రావాలను యాస్పిరేట్ చేసి దానిలో ఉన్న ఇన్ఫెక్షన్ కానీ ఎండోమెట్రైటిస్ కానీ మనం కృత్రిమ గర్భధారణ ద్వారా అంచనాకు రావచ్చు. కృత్రిమ గర్భధారణ చేసే సమయంలో అండాశయాలను పరీక్షించడం వల్ల అండాశయంపై ఉన్న తిత్తులను కానీ లేదా నీటి బుడగలను కానీ మనం అంచనా వేసి సకాలంలో పాడి పశువుకు వైద్యం అందించి తిరిగి పొర్లే సమస్య లేకుండా మనం చేయవచ్చు. కృత్రిమ గర్భధారణ ద్వారా సెక్స్ సార్టెడ్ సెమన్ అంటే ఆడదూడలు పుట్టే వీర్యాన్ని మనం పాడి పశువుల గర్భాశయంలో ప్రవేశపెట్టడం వల్ల ఆడదూడలు పుట్టడం వల్ల రైతుకు ప్రయోజనం చేకూరుతుంది. అలాగే పాడి పశువులకు కృత్రిమ గర్భధారణ చేసినట్లయితే మేలుజాతి రకం దూడలను పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కృత్రిమ గర్భధారణ ద్వారా కలిగే నష్టాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాడి పశువులు ఖచ్చితంగా కట్టాలంటే కృత్రిమ గర్భధారణ చేసే వ్యక్తి నైపుణ్యం కలిగిన వ్యక్తి అయి ఉండాలి. మరియు ఈ కృత్రిమ గర్భధారణ ద్వారా వేసే వీర్యనాళికలో వీర్యకణాలు అనేవి 24 గంటల సమయం మాత్రమే బ్రతికుండే అవకాశాలు ఉంటాయి. సో పాడి పశువులకు సకాలంలో మధ్యస్థ దశ ఎద నుంచి చివరి దశ ఎదలో మాత్రమే పాడి పశువులకు కృత్రిమ గర్భధారణ చేసినట్లయితే కన్సెప్షన్ రేట్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. స్టార్టింగ్ అంటే తొలి ఎద దశలోనే కనుక మనం ఇంజెక్షన్ వేయించినట్లయితే పాడి పశువులు 24 గంటలు ఎదలో ఉంటాయి, గేదెలు 36 గంటలు ఎదలో ఉంటాయి. కాబట్టి తొలి దశ ఎదలోనే మనం వాటికి కృత్రిమ గర్భధారణ చేసినట్లయితే కన్సెప్షన్ రేటు తక్కువగా ఉండి పాడి పశువులు చూడి కట్టకపోవచ్చు. కాబట్టి పాడి రైతులు ఈ వ్యత్యాసాలను గమనించి పాడి పశువులు ఎదగొచ్చినప్పుడు కృత్రిమ గర్భధారణ చేస్తే మేలా లేక మేలుజాతి దున్నపోతును దాటిస్తే మేలా అనే విషయాన్ని అవగాహన ఉంచుకొని పాడి పశువులు తిరిగి పొర్లుతున్నప్పుడు ఏదో ఒక బెస్ట్ ఆప్షన్ చూజ్ చేసుకొని వాటి యొక్క సంతతిని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ విషయం పట్ల మీకున్న అనుభవాలను కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మరొక పాడి రైతుకు లాభాలు చేకూరే అవకాశాలు ఉంది. కాబట్టి మీ యొక్క అనుభవాలను కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.